Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో jantikalu గుల్లగా కరకరలాడుతూ రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఫస్ట్ ఒక పెద్దగా ఉన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పులు బియ్యం పిండి వేసుకోవాలి. 2 కప్పులు బియ్యం పిండి వేసుకున్న తర్వాత 1 కప్పు శనగపిండి వేసుకోవాలి. 1 టీ స్పూన్ వామును చేతిలో వేసుకొని నలుపుకొని వేసుకోండి. పిండి మొత్తానికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి పిండిని కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు నెయ్యిని కరిగించుకొని వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి మొత్తం పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి. నెయ్యికి బదులుగా బటర్ వేసుకోవచ్చు, వెన్న వేసుకోవచ్చు, లేదంటే డాల్డా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా గోరువెచ్చని నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. పిండిని చపాతి ముద్ద కంటే సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు జంతికల మిషన్ తీసుకొని అందులోనికి మీడియం సైజు హోల్స్ ఉన్న ప్లేటుని పెట్టుకోండి. జంతికల మిషన్కి లోపల కొద్దిగా నూనెని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని సిలిండర్ షేప్లో చేసుకొని ఈ జంతికల మిషన్లోనికి పెట్టుకోవాలి. జంతికల మిషన్కి పిండిని నిండుగా పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని జంతికల్ని ఒత్తుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని కవర్ పైన జంతికలని ఒత్తుకోవాలి. కవర్ లేకపోతే ఒక కాటన్ గుడ్డను పరుచుకొని దానిపైన కూడా జంతికల్ని ఒత్తుకోవచ్చు. కవర్కి నూనె అప్లై చేయాల్సిన అవసరం లేదు, కవర్ కాబట్టి jantikalu అంటుకోకుండా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జంతికలని ఆయిల్లో వేసుకోవాలి. జంతికలని ఆయిల్కు సరిపడినన్ని వేసుకోవాలి. జంతికలని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయి. jantikalu నూనెలో వేసిన వెంటనే కలుపుకోవద్దు. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మరోవైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. జంతికలని కొద్దిగా కలర్ మారేంత వరకు రెండు వైపులా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కీర్తి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.